హాయ్ అండి, welcome back to my channel Abkcreations. ఈరోజు వీడియోలో తొలి ఏకాదశి విశిష్టత గురించి, తొలి ఏకాదశి ప్రాధాన్యత గురించి తెలుసుకుందాం. ఆషాఢమాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని తొలి ఏకాదశి అంటారు. దీన్నే ప్రథమ ఏకాదశి అని, దేవశయని, శయన ఏకాదశి అని కూడా అంటారు. దీన్నే హరివాసము, పేలాల పండుగ అని కూడా అంటారు. ఇది చాలా విశేషమైన ఏకాదశి. దక్షిణాయనం ప్రారంభమైన తర్వాత వచ్చే మొట్టమొదటి ఏకాదశి. చాతుర్మాసంలో వచ్చే మొదటి ఏకాదశి కాబట్టి కూడా దీన్ని తొలి ఏకాదశి అని పిలుస్తారు. ప్రతి నెలలో కృష్ణపక్షంలో ఒకటి, శుక్లపక్షంలో ఒకటి ఏకాదశులు వస్తాయి. సంవత్సరం మొత్తం మీద 24 ఏకాదశులు ఉంటాయి. ఈ 24 ఏకాదశులకు ఏదో ఒక ప్రత్యేకత ఉంటుంది. ఈ ఏకాదశి చాలా విశిష్టమైనటువంటిది. ఈ ఏకాదశి అన్ని కార్యాలకు అనుకూలము. పూజలు, వ్రతాలు, జపాలకి, తపస్సుకి అనుకూలం. అంతేకాకుండా ఈరోజు ఉపవాసము, నామ సంకీర్తనము, దానము చేయటం వలన విశేషమైన పుణ్యాన్ని సంపాదించవచ్చు. ఈ ఏకాదశికి శయన ఏకాదశి అని పేరెందుకు వచ్చిందంటే, ఆషాఢమాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి రోజు క్షీరసాగరంలో విష్ణుమూర్తి యోగ నిద్రలోకి వెళ్ళిపోయి 4 నెలల తరువాత కార్తీక మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి రోజు యోగ నిద్ర నుంచి మేల్కొని భక్తులకు దర్శనమిస్తాడు. విష్ణుమూర్తి యోగ నిద్రలోకి వెళ్ళే ఏకాదశి కాబట్టి దీన్ని శయన ఏకాదశి అంటారు. తొలి ఏకాదశి నుంచి హిందువుల పండుగలన్నీ ప్రారంభమవుతాయి. వరలక్ష్మి వ్రతము, వినాయక చవితి, దసరా, దీపావళి ఇలా ప్రతి 15 రోజులకు ఒకసారి ఏదో ఒక ముఖ్యమైన పండుగ వస్తూనే ఉంటుంది. ఈ తొలి ఏకాదశి రోజు అందరూ విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని చదువుకోవాలి. విష్ణు సహస్రనామం చదువుకోలేని వారు ఓం నమో నారాయణాయ అనే అష్టాక్షరి మంత్రాన్ని కానీ, ఓం నమో భగవతే వాసుదేవాయ అనే ద్వాదశాక్షరి మంత్రాన్ని కానీ చదువుకుంటే విష్ణు సహస్రనామం చదువుకున్నంత ఫలితం వస్తుంది. ఆ రోజు దేవాలయాలకు వెళ్ళి సేవలు చేస్తే దాన్ని సమార్చన అంటారు. ఇలా తొలి ఏకాదశి రోజు విష్ణు స్వరూపమైన దేవాలయాలకు వెళ్ళి సేవలు చేస్తే జన్మ జన్మల పాపాలన్నీ తొలగిపోవటమే కాకుండా మనకి అనేక రకాలైన శుభాలు కలుగుతాయంటారు. అలాగే తొలి ఏకాదశి నుంచి 4 నెలల పాటు చాతుర్మాస దీక్ష చేస్తారు. 4 నెలల పాటు కొన్ని ఆహార పదార్థాలు తీసుకోకుండా ఈ వ్రతం చేస్తారు. సాధారణంగా యతీశ్వరులు, సన్యాసులు ఈ వ్రతాన్ని చేస్తారు. సామాన్య ప్రజలు కూడా ఈ వ్రతాన్ని చేయాలనుకుంటే కొన్ని నియమాలు పాటిస్తూ కొన్ని పదార్థాలు తినకుండా ఈ వ్రతం చేయాలి. తొలి ఏకాదశి రోజు లక్ష్మీనారాయణల ఫోటోకి కానీ లేదా విష్ణు స్వరూపమైన ఏ ఫోటోకైనా గంధం బొట్లు పెట్టుకొని కుంకుమ బొట్లు పెట్టి ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపం వెలిగించుకోవాలి. విష్ణుమూర్తిని తులసి దళాలతో పూజించుకోవాలి. ఈ తొలి ఏకాదశి రోజు విష్ణుమూర్తికి ఇష్టమైన నందివర్ధనం, తెల్లగన్నేరు పువ్వులు కానీ, తుమ్మి పువ్వులు, జాజి పువ్వులు కానీ ఏవైనా విష్ణుమూర్తి ఫోటోకి వేస్తూ ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ అని మంత్రాలు చదువుకోవాలి. విష్ణుమూర్తి అష్టోత్తర సహస్రనామాలు చదువుకొని పూజ చేసుకోవాలి. ఈ పుష్పాలేవి దొరక్కపోయినా తులసి దళాలతో విష్ణుమూర్తిని పూజించుకోవాలి. తులసి దళాలంటే విష్ణుమూర్తికి చాలా ప్రీతికరం. ఈ తొలి ఏకాదశి రోజున ఆ రోజంతా ఉపవాసం ఉండి జాగరణ చేయాలి. ఆ రోజున విష్ణుమూర్తిని స్మరించుకుంటూ విష్ణు సహస్రనామాలు పఠిస్తూ విష్ణుమూర్తికి సంబంధించిన భాగవతాన్ని చదువుకోవాలి. ఈరోజు లక్ష్మీనారాయణులను పూజించుకొని బెల్లం కలిపిన పేలాల పిండిని నైవేద్యంగా సమర్పించాలి. ఆ తర్వాత పచ్చకర్పూరంతో విష్ణుమూర్తికి హారతి ఇవ్వాలని శాస్త్రం చెబుతుంది. పచ్చకర్పూరంతో హారతి అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టం. తర్వాత రాముడు, కృష్ణుడు, వెంకటేశ్వర స్వామి, నరసింహస్వామి ఆలయాల్లో ఏదో ఒక ఆలయానికి వెళ్ళి ఆలయంలో సేవ చేయటంతో పాటు ప్రదక్షిణలు చేయాలి. సహజంగా మనం ఏ దేవాలయానికి వెళ్ళినా 3 ప్రదక్షిణలు చేస్తుంటాము. కానీ విష్ణుమూర్తికి సంబంధించిన దేవాలయాల్లో సరిసంఖ్యలో ప్రదక్షిణలు చేయాలంటారు. 2, 4, 8 ఇలా సరిసంఖ్యలో ప్రదక్షిణలు చేయాలంటారు. ఇలా సరిసంఖ్యలో ప్రదక్షిణాలు చేస్తే విష్ణుమూర్తికి చాలా ఇష్టమని కొన్ని గ్రంథాలు తెలియచేస్తున్నాయి. ఆ రోజున ధ్వజస్తంభం దగ్గర దీపం వెలిగిస్తే సమస్యలన్నీ తొలగిపోతాయి అంటారు. అలాగే కుజదోషం ఉన్నవారు స్వామివారిని సంపెంగ పూలతో పూజించాలంటారు. పితృదేవతలకు పేలాలంటే ఎంతో ప్రీతికరం. గ్రీష్మ ఋతువు ముగిసిన తరువాత వర్ష ఋతువు ప్రారంభమవుతున్న కాలం కాబట్టి శరీరానికి ఈ పేలాల పిండి వేడును కలగజేస్తుంది. కనుక దేవాలయాల్లో ఇళ్ల వద్ద ఈ పేలాల పిండిని పంచుతారు. ఈరోజు అన్నం అసలు తినకూడదండి. అన్నంలో మురాసురుడనే రాక్షసుడు ఉంటాడు. అందుకే ఉపవాసం ఉండాలి. ఉపవాసం ఉండలేని వారు సాత్వికమైన ఆహారం తీసుకోవాలి. మరునాడు ద్వాదశి ఉదయాన విష్ణుమూర్తిని పూజించి ఒక బ్రాహ్మణునికి స్వయం పాకము, దక్షిణ తాంబూలాలు ఇవ్వాలి. తర్వాత తీర్థప్రసాదాలు స్వీకరించి ఆ తర్వాతే భోజనం చేయాలి. ఇలా చేయటం వలన జన్మ జన్మల పాపాలు ప్రక్షాళనమవుతాయని నమ్ముతారు. తొలి ఏకాదశి అంటే విష్ణుమూర్తికి చాలా ప్రీతికరం. ఈ ఏకాదశి రోజు విష్ణుమూర్తిని పూజిస్తే అష్టైశ్వర్యాలు కలగడమే కాకుండా సంవత్సరమంతా విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.